మరొక అంశాన్ని ఒకసారి ఇక్కడ కనబడుతున్నది ఏంది? ప్రజా వెలుగు. ప్రజా వెలుగు దినపత్రిక పూర్తి స్థాయిలో ఇది ప్రజాక్షేత్రంలో ఆన్లైన్లో ఏంటంటే వెబ్సైట్ రూపంలో రాలేదు, కానీ ఈ పేపర్గా పూర్తి స్థాయిలో వాట్సాప్లో వస్తుంది, అతి త్వరలో కూడా వస్తుంది. నేనేమంటున్నానంటే ఇప్పుడు రాసే రోత రాతల కంటే ప్రజా వెలుగు దినపత్రిక రాసే రాతలు ఎంత అద్భుతంగా ఉంటే త్వరలో మీరే చూస్తారు. ఇక తినబోయేటప్పుడు రుచి ఎప్పుడు ఎందుకు, ఖచ్చితంగా మీరు తింటారు కదా, అప్పుడు చూపెడతాను నేను. ఎందుకంటే వార్తలు ఎట్లుంటే ఏం కథ అనేది కూడా చూపెడతాను. ఒకసారి చూడండి, కేసీఆర్ పై కక్షతో రైతులకు వేధింపులు, బనకచర్లపై అడుగులు పడుతున్న అడ్డుకోరా, గోదావరి జలాలు వృధాగా పోతున్న పట్టించుకోరా, ప్రభుత్వంపై ఎమ్మెల్సీ కవిత ఘాటు వ్యాఖ్యలు. ఏ ప్రాతిపదికన 42% రిజర్వేషన్లు కల్పిస్తున్నారు? కవిత బీసీలకు విద్యా ఉద్యోగ స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు అమలు చేసేలా ఒకే బిల్లు పెడతామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం వెనకబడిన తరగతుల వారికి తీవ్ర అన్యాయం చేస్తుందని తెలంగాణ ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత విమర్శించారు. పాలన పైన ప్రశ్నిస్తే అక్రమ కేసులు, రేవంత్ పాలన ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. రిమాండ్లో ఉన్న లక్కినేని సురేందర్ను పరామర్శించిన కవిత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఎమ్మెల్సీ కవిత పోరాటం అనేది పూర్తి స్థాయిలో ఎవరెవరైతే అక్రమ కేసులలో ఎవరెవరైతే జైల్లో ఉన్నారో వాళ్ళను పూర్తిగా కలిసి వాళ్ళకు మనోధైర్యాన్ని ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. మేమున్నాం, మీతో పాటు మేము ఉంటామంటూ కూడా ఎమ్మెల్సీ కవిత పూర్తి స్థాయిలో వాళ్ళకు భరోసానిచ్చిన కార్యక్రమాన్ని ఇంతకుముందే చెప్పా. ఇక దానితో పాటుగా మనకు ఒకసారి మన ప్రజా వెలుగులో చూడొచ్చు, ఏప్రిల్ 1 నుంచి కొత్త పెన్షన్ విధానం అంటూ కూడా మరో అంశం చూడొచ్చు. తెలంగాణలో ఎమ్మెల్సీ కోడ్ రేషన్ కార్డుల జారీలో కొంత ఆలస్యం, కులగణన చేస్తే రాహుల్ కులం చెప్తారు, బీజేపీ విమర్శలకు పీసీసీ చీఫ్ ఎదురుదాడి. కుంభమేళ మార్గంలో మరో ఘోర ప్రమాదం అంటూ కూడా చూడొచ్చు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట, 15 మంది మృతి అంటూ కూడా చూడొచ్చు. ఇక దానితో పాటుగా మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు అంటూ కూడా ఇంకొక అంశాన్ని చూడొచ్చు. 10 పరీక్షల నిర్వహణకు పటిష్ట భద్రత అంటూ కూడా మన ప్రజా వెలుగు దినపత్రికలో ఎంత అద్భుతంగా రాసినామని చెప్పడానికి మీకు హెడ్లైన్ చూపెడుతున్నా. రేపు పూర్తి స్థాయిలో ఇంకా బలంగా.